Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కూత కుయ్యడమే ఆలస్యం, తామున్నామంటూ లైన్లో నిలబడిపోతున్నారు కూటమి నేతలు. ఏదో ఒక పదవి దక్కకపోతుందా అని ఏడాది కాలంగా ఆశగా ఎదురు చూస్తున్నారు మూడు పార్టీల నాయకులు. ఇప్పటికే చాలా మందికి నామినేటెడ్ పదవులు దక్కినా అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారు ఇంకా బోలెడు మంది ఉన్నారు. అలాంటి వారి కోసం ఇప్పుడు కీలకమైన పవర్ఫుల్ పదవి ఊరిస్తోందట. ఎవరికి వారు ఖర్చు వేసేందుకు ప్రయత్నిస్తుండడం పోటీని తీవ్రతరం చేస్తోంది. ఇంతకీ ఆ పదవి ఏది, ఎందుకంత పోటీ?
ఇంద్రకీలాద్రిపై కూటమి నేతల కన్ను. ఛైర్మన్ కుర్చీ కోసం కుస్తీ మొదలైందా? త్యాగానికి ప్రతిఫలం ఇవ్వాలంటోన్న జనసేన, రేసులో ఉన్నామంటోన్న బీజేపీ, టీడీపీ. అనుకున్న స్థాయిలో పదవులు దక్కడం లేదనే అసంతృప్తితో ఉన్న కూటమి నేతల కన్ను బెజవాడ కనకదుర్గమ్మ సన్నిధిపై పడింది. ఏపీలో రెండో అతిపెద్ద దేవాలయమైన ఇంద్రకీలాద్రి బాధ్యతలు చేపట్టడమంటే రాజకీయంగా ఓ మెట్టు ఎక్కినట్టే అనుకోవాలి. అందుకే దుర్గమ్మ ఆలయానికి చైర్పర్సన్గా ఉండేందుకు నేతలు ఆరాటపడుతూ ఉంటారు. అందులో భాగంగానే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూటమి నాయకులు ఎవరికి వారే ఈ కుర్చీలో కర్చీఫ్ వేసేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ పోటీని తట్టుకోలేకే ఇప్పటికీ ఆ పోస్టును భర్తీ చేయకుండా కూటమి సర్కార్ నాంచుతోందనే ప్రచారం కూడా జరుగుతోంది. బెజవాడ సర్కిల్లోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో పవర్ఫుల్ దేవత దుర్గమ్మ. అందుకే ఇక్కడ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టడం గొప్పగా భావిస్తారు నేతలు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పక్షం నాయకులు ఇక్కడ పీఠంపై ఆసీనులవ్వడం ఆనవాయితీగా వస్తోంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది దాటినా ఆ దిశగా ఒక్కడుగు ముందుకు పడలేదు. ఒకవైపు జనసేన, మరోవైపు టీడీపీ, బీజేపీ ఈ పదవి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఇంద్రకీలాద్రి కుర్చీపై మొదట్నుంచి కన్నేసింది జనసేన. విజయవాడ వెస్టులో పొత్తు ధర్మంలో భాగంగా బీజేపీ కోసం సీటు త్యాగం చేశాం కాబట్టి రాజధాని సర్కిల్లో పవర్ లేకుండా పోయిందంటున్నారు జనసేన నేతలు. అందుకే ఈ ఏరియాలో ఒక బలమైన నామినేట్ పోస్టు కావాలని పట్టుబడుతున్న ఆ పార్టీ నేతలు ప్రోటోకాల్ దక్కే అవకాశమున్న ఇంద్రకీలాద్రి ఆలయ చైర్మన్ పదవిని కోరుతున్నారట. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన దేవాలయమైన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి టీడీపీ ఖాతాలోకి వెళ్లగా అందులో దక్కిన మూడు బోర్డు మెంబర్స్ పదవులను కూడా తెలంగాణ జనసేనకే కేటాయించారు. దీంతో ఆ తర్వాత స్థాయిలో ప్రముఖ దేవాలయాలుగా ఉన్న ఇంద్రకీలాద్రి, శ్రీకాళహస్తి, సింహాచలం సన్నిధానాల్లో జెండా పాతాలని ఏపీ జనసేన భావిస్తోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం నినాదాన్ని ఎత్తుకోవడం ఇక్కడి జనసేన నాయకులకు కలిసొచ్చే అంశంగా చెప్పొచ్చు. తిరుపతిలో కల్తీ లడ్డూ వివాదం మొదలు హిందుత్వానికి సంబంధించి ఏ అంశం తెరమీదకొచ్చినా పవన్ కళ్యాణే హైలైట్ అవుతున్నారు. అందుకే పదవుల కోసం ఆశపడుతోన్న జనసేన నేతలు ఆలయాల్లో అవకాశాలు వెతుక్కునే పనిలో పడ్డారు.
ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లాలో జనసేనకు తీవ్రమైన నాయకత్వ లోటుంది. ఒక్క ఎమ్మెల్యే గాని ఎంపీ గాని లేరు. ఒక్క నామినేటెడ్ పదవి కూడా దక్కకపోవడంతో క్యాడరంతా నిరాశతో ఉంది. కూటమిలోని మిత్రపక్షాల నేతలకు కాస్తో కూస్తో గుర్తింపు ఉందని, తమను పట్టించుకునేవారే లేకుండా పోయారని వాపోతున్నారట జనసేన నేతలు. అందుకే కనీసం ప్రోటోకాలుండే ఇంద్రకీలాద్రి చైర్మన్ పదవి దక్కించుకుంటే ఆ గుర్తింపైనా ఉంటుందని ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పదవి తమకే దక్కేలా చూడాలని పెద్దల ముందు పట్టుబడుతున్నారట. అలాగైనా రాజధాని కేంద్రమైన బెజవాడలో తమ మార్కు చూపించొచ్చని ఉవ్విళ్లూరుతున్నారట జన సైనికులు. పొత్తు ధర్మానికి కట్టుబడి సీటును త్యాగం చేసినందుకు ఈ అవకాశం ఇవ్వాలని కోరుతున్నారట. టీడీపీ నేతలు సైతం ఇంద్రకీలాద్రి పదవి కోసం గట్టిగానే పోటీ పడుతున్నట్టు తెలుస్తోంది. బీజేపీ నేతలు కూడా ఇంద్రకీలాద్రిపై భారీగానే ఆశలు పెట్టుకున్నారు. మూడు పార్టీల మధ్య విపరీతమైన పోటీ ఏర్పడడంతో ఈ పదవి విషయంలో ఎటూ తేల్చలేదు కూటమి పెద్దలు. ఇంద్రకీలాద్రితో పాటు ఇరవైకు పైగా ఆలయాల్లో నామినేటెడ్ పోస్టులు ఇంకా భర్తీ చేయలేదు. అవన్నీ పక్కన పెడితే కీలకమైన ఇంద్రకీలాద్రి విషయంలో మొదలైన ఈ రేసులో ఎవరు జాక్పాట్ కొడతారో చూడాలి మరి.